శాంతి, ఎక్కడికి వెళ్ళొస్తున్నావు? నాకు తెలుసు. నువ్వెక్కడికి వెళ్ళొస్తున్నావో నాకు తెలుసు. ఎందుకు వెళ్ళొస్తున్నావో కూడా నాకు తెలుసు. చూడు శాంతి, చిన్నప్పటి నుంచి అన్నీ నీ ఇష్ట ప్రకారమే చేశాను. ఆఖరికి నీ పెళ్లి విషయంలో కూడా నీ ఇష్టాన్ని ఒప్పుకున్నాను. కానీ వాళ్ళ నీ ఇష్టాలు నా ఉద్యోగానికి మచ్చ తెస్తున్నాయి, డిపార్ట్మెంట్లో నా పరువును తీస్తున్నాయి.
డాడీ, మంచికి సాయం చేస్తేనే పోయే పరువు పరువు కాదు డాడీ, బరువు. దాన్ని నేను మోయను, మోయలేను.
ఏమిటా మంచి? ఒక కూనీ కొడుతూ తిరగటం నీ దృష్టిలో మంచా?
అతన్ని ఖూనీ కోరనుకోవడం మీ దృష్టిలోపం డాడీ. జీవితంలో భాగమైన ఉద్యోగానికి మచ్చొచ్చిందనే మీరింత బాధపడితే, జీవితాంతం కావాలనుకున్న నా మనిషికి మచ్చొస్తే నేనెంత బాధపడాలి?
అవన్నీ నాకు అనవసరం. పోలీస్ ఆఫీసర్ కూతురు ఒక నేరస్తుడితో తిరగటం, ఇది నేను సహించలేని విషయం.
మాటి మాటికి అతన్ని నేరస్తుడంటే నేను భరించలేను.
నువ్వు భరించినా భరించలేకపోయినా కొద్ది రోజుల్లో వాడికి నా చేతులతోనే సంకెళ్ళు వేస్తాను. అప్పుడేం చేస్తావు?
You can't do it daddy, you can't. న్యాయానికి సంకెళ్ళు వేయడం ఆ దేవుడి వల్ల కూడా కాదు. Mind it.
అసలు హంతకుణ్ణి నేన్రా.
నువ్వా నాన్న రామానుజన్ చంపింది? ఎందుకు చంపావు?
ఆ రామానుజం గాడు నేను చేసే దోపిడీల్లో ప్లాన్స్ ఇస్తూ ఉండేవాడు. అందుకు వాడికి కొంత వాటా ఇచ్చేవాడిని. డబ్బు మీద కామం ఎక్కువైన వాడు యజమాని మీదే చెయ్యెత్తుతాడు. అది నిత్య సత్యం, అవునా కాదా? ఆ నిత్య సత్యాన్ని ఫాలో అయ్యి ఆ రామానుజంగాడి వీరావేశంతో ఒక రోజు నా దగ్గరకొచ్చి,
ధర్మరాజు, మరీ కాజామియా కబుర్లు చెప్పకయ్యా. నేను బొత్తిగా ఈక్వేషన్ తెలియని విధానం కాదు. ఎక్కడ గుణించాలో ఎక్కడ భాగించాలో నాకు బాగా తెలుసు. నువ్వు ఇంతవరకు సంపాదించిన డబ్బు కారణం నా క్రిమినల్ బ్రెయిన్. ఆ బ్రెయిన్కి రావాల్సిన కరెన్సీ నువ్వు కట్ చేస్తే టోటల్గా నీ బతుకు సెంట్రల్ జైల్లో తెల్లవారేటట్టుగా నేను సెట్ చేస్తాను. కనుక మర్యాదగా నా వాటా భాగించి భాగం పంచేయి.
రామానుజం, పోగాలం దాపరించిన అసిస్టెంట్ యజమాని ముందే మందు కొడతాడు. అది నిత్య సత్యం, అవునా కాదా?
<laughs> నీ ఈక్వేషన్లో అర్థం గుణించుకోలేంత వెర్రివేదో కాడయ్యా ఈ రామాంజం. నేను ఫైనల్ గా చెప్పేది ఏమిటంటే, రేపు సాయంత్రం అనగా ఇరవై ఆరో తేదీ సాయంత్రం ఎనిమిది గంటల్లోగా నా వాటా సొమ్ము డెబిట్ లేకుండా నాకు అందజేయాలి. అందజేయకపోతే నువ్వు చేసే దొంగ పనులు ఎప్పటికప్పుడు ఫోటోలు తీసి ఎప్పటికప్పుడు కట్టలు కట్టి ఎప్పటికప్పుడు జాగ్రత్త చేశాను, వాటిని తీసుకెళ్లి పోలీసులకు అప్పచెప్తాను. అప్పుడు నీ బతుకు సున్నా అవుతుంది. ఇది నీ నిత్య సత్యాలకి నా క్లైమాక్స్ ఈక్వేషన్. బాగా ఆలోచించుకో.
తప్పేట్టు లేదని ఆ తప్పుడు లెక్కల పంతుల్ని తప్పించటానికి వాడింటికి వెళ్ళాను. అప్పుడు నాకు తెలిసింది అక్కడ ఒక హత్యా నాటకం జరగబోతుందని. నా పని సులువు చేసిన ఆ విజయగాడికి మనసులోనే thanks చెప్పుకున్నాను. అతను బయటకు వెళ్ళగానే అతని నాటకానికి వాడి జీవితానికి తెరవేసి తెరచాటుకు వచ్చేశాను. ఇప్పుడు ఆ విజయగాడు పోలీసుల నుంచి తప్పించుకున్నాడు. వాడు మన కోసమే వేటాడుతూ ఉంటాడు. అవునా కాదా?
అవును డాడీ.
మన కోసం వేటాడే వాణ్ణి మనమే వెంటాడి వెంటనే క్లోజ్ చేయాలి. అది నిత్య సత్యం. అవునా కాదా?
అర్థమైంది సర్దార్.
అర్థమైతే ఇంకా నిలబడే ఉన్నావే. ఏమైందిరా మన వాళ్ళు వెళ్ళిన పని?
సార్, మీరు పంపించిన రౌడీలు విజయ్ చేతిలో దెబ్బలు తిన్నారు. జగ్గు మీరు ఎక్కడే ఉంటారని చెప్పేశాడు. విజయ్, రామానుజం చంపిన వాడిని గుర్తుపట్టాను, వాడే.
అంటే వాడు తప్పకుండా ఇక్కడికి వస్తాడన్నమాట.
ఇక నా చేతిలో నుంచి తప్పించుకోలేవురా, తప్పించుకోలేవు.
ఏమిటి విజయ్, ధర్మరాజును చూడగానే అలా ఆవేశపడ్డావు?
ఈ ధర్మరాజు ఈ రోజున ఈ హత్య విషయంలో నా జీవితంలోకి ప్రవేశించలేచ్చంటే పదిహేను సంవత్సరాలకు ముందే నా జీవితంలోకి వచ్చి నా గుండెలో భయంకరమైన చిచ్చు పెట్టాడు.
ఏమిటి విజయ్ నువ్వు చెప్పేది?
అవును చంటి, పదిహేను సంవత్సరాల క్రితం ఊరి బయట ఉన్న మా పెట్రోల్ బంకు దగ్గర ఓ రోజు రాత్రి ఒకడిని అతి దారుణంగా పొడిచి చంపేశాడు ఈ ధర్మరాజు. అది కళ్ళారా చూసిన మా నాన్న కోర్టులో సాక్ష్యం చెప్పాలనుకున్నాడు. ఆ విషయం తెలుసుకున్న ధర్మరాజు ఓ రోజు రాత్రి
ఆ అర్ధరాత్రి సమయమున సత్యశీలుడైన ఆ రాజును సంహరించుటకు ఒక రాక్షసుడు వచ్చెను.
చదువుతుండు, ఇప్పుడే వస్తాను. ఎన్ని లీటర్లు కావాలండి?
నిన్ను కాల్చి తగలెట్టడానికో ఎనభై లీటర్లు కావాలి. గుర్తొచ్చానా? రేపే నువ్వు కోర్టులో సాక్ష్యం చెప్పాలి, అవునా కాదా? అంతకంటే ముందు చేసిన తప్పును చూసిన వాణ్ణి తప్పించడం తప్పని పని. అది నిత్య సత్యం. నన్నే చట్టానికి పట్టిద్దాం అనుకున్నావురా లుచ్చ. చట్టానికి దొరకకుండా చంపగలిగిన వాడే ఈ రోజుల్లో తెలివైన వాడు. అది నిత్య సత్యం, అవునా కాదా? చెప్పరా. పరిగెత్తు పరిగెత్తు. నేను వెంటబడే కంటే ఈ మంట నిన్ను వేటాడుతుంది. అప్పుడు నా సాక్ష్యం కాలి మాడి బూడిదైపోతుంది.
విజయ్,
నా నాన్న గుండెలు పగిలేలా ఏడ్చాను. అప్పటికే ఆయన ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయారు. మా నాన్నను నిర్దాక్షిణ్యంగా చంపినందుకు ఆ ధర్మరాజును చట్టం శిక్షిస్తుందనుకున్నాను. కానీ
వీడే మా నాన్నను హత్య చేశాడు. మా నాన్న మీద పెట్రోల్ పోసి కాల్చి చంపడం నా కళ్ళారా చూశాను. వీడే వీడే మా నాన్నను హత్య చేశాడు. మా నాన్నను చంపడం నా కళ్ళారా చూశాను.
కేసు పూర్వాపరాలు విచారించిన మీదట విజయకుమార్ అనబడే ఇతని తండ్రి సుందరేశ్వరరావు చనిపోయిన సమయంలో ధర్మరాజు రాజకీయ నాయకుడు పిళ్ళా ఫణీంద్ర గారింట్లో విందులో ఉన్నాడని సాక్ష్యాధారాలను బట్టి రుజువైంది. వ్యక్తిగత సమస్యల వల్ల సుందరేశ్వరరావు పెట్రోలు పోసుకుని ఆత్మహత్య చేసుకున్నాడని ధర్మరాజు నిర్దోషిని నిర్ణయించి విడుదల చేస్తున్నాం.
అలా తప్పించుకున్నాడా ధర్మరాజు? కానీ వాడు మా నాన్నను ఎలా చంపింది ఇప్పటికీ నా కళ్ళల్లో మెదులుతూనే ఉంది. అందుకే అందుకే చంటి, మండే మంటలు ఎక్కడ కనిపించినా చనిపోయిన మా నాన్న గుర్తొస్తాడు, ఆ ధర్మరాజు గుర్తొస్తాడు. ఆ క్షణంలో నేనే మర్చిపోతాను.
విజయ్, ఎప్పుడూ ఏమీ తెలియనట్టు ఎంతో సరదాగా ఉండే నీలో ఇంత ఆవేదన ఉందా?
ఆవేదనే కాదు చంటి, ఆ ఆవేదనలో చెప్పలేని ఆవేశం, ఆ ఆవేశంలో కడుపు రగిలిపోయే ప్రతీకారం ఉన్నాయి. ఈ నేలకు ఆ ధర్మరాజు నా కంటపడ్డాడు. వాడెక్కడున్నా సరే పట్టుకుని మా నాన్నను ఎక్కడ చంపాడో అక్కడే, ఎలా చంపాడో అలాగే వాడిని చంపి తీరుతాను.
విజయ్, వాడిని చంపేస్తే నువ్వు నిర్దోషమైన చట్టానికి తెలిసేదెలా? వాడితో పాటే నీకున్న ఆధారం కూడా సమాధి అయిపోతుంది. అప్పుడు నీకు జైలు శిక్ష పడుతుంది. నీ తల్లి చెల్లి నీడ తోడు లేకుండా అయిపోతారు.
చంటి, ఈ ఆలోచన నాకు లేదనుకున్నావా? వాడిని చట్టానికి అప్పగించి నేను నిర్దోషినని నిరూపించుకుంటాను. ఆగిపోయిన నా చెల్లెలు పెళ్లి చేస్తాను. ఆ తర్వాత ఆ ధర్మరాజును నా చేతులతో చంపి నా పగ తీర్చుకుంటాను,
విజయ్, వాడిని పోలీసులకు పట్టించి ఎలా చంపుతావు?
చంపుతాను. This is my last bet. ఇందులోనూ విజయం నాదే. Wait and see.
పెద్దలు అనబడే వాళ్ళు వచ్చినప్పుడు లేచి నుంచోవటం సంస్కార లక్షణం. అది నిత్య సత్యం, అవునా కాదా?
Of course you are right. అది పెద్దల విషయంలో.
ఓకే, నీ ఫీలింగ్ నాకు అర్థమైంది. ఒక చిన్న నిత్య సత్యంతో కూడిన కథ చెప్తాను విను. మిస్టర్ విజయ్, గెటప్ మార్చేసుకుని నా వాటికే వచ్చి గ్రేస్ గా డ్యాన్స్ చేస్తే గుర్తుపట్టకపోవడానికి నేనే రొటీన్ విలన్ కాదు.
బిల్డప్ ఇవ్వక విషయానికి రా.
devanthakudu లెవెల్లో మాట్లాడుతున్నాను, పొంగిపోకు. చేతికి మట్టి అంటకుండా ప్రత్యర్థిని మట్టు పెట్టడమే మేధావుల లక్షణం. అది నిత్య సత్యం, అవునా కాదా?
అవునో కాదో నాకు తెలీదు.
సరే, ఇప్పుడు తెలుసుకుంటావు. <laughs> ఆ రామానుజంగాన్ని చంపింది నేనే. ఆ హత్య నీ మీదకొచ్చింది. ఇంకా సేపట్లో పోలీసులు వస్తారు, నిన్ను కోర్టుకు తీసుకెళ్తారు, నువ్వే చంపావని రుజువు చేస్తారు. చచ్చినట్లు ఉరికమ్మ ఎక్కి నువ్వు చావాలి.
ఓవర్ యాక్షన్ చేయకు. ఇంతకీ సోదంతా ఎందుకు చెప్తున్నావు?
చెప్పి చేయటం తెలివైన వాళ్ళ లక్షణం, అది నిత్య సత్యం. నేను ఎంత తెలివైన వాడినో నీకు చెప్తున్నాను, ఇంకా చెప్తాను. చట్టానికి దొరకకుండా నేరాలు చేయటంలో ఆంధ్రా లెవెల్లో నన్ను మించిన వాళ్ళు లేడని <laughs> నా ఫీలింగ్. ఫైనల్ గా ఒక నిత్య సత్యం చెప్తాను. కొద్దిసేపట్లో పోలీసులు ఇక్కడికి వస్తున్నారు. హలో కమిషనర్ గారు, మీరే వచ్చారా?
రండి.
నన్నేదో చేసేద్దామని వేసుకున్న ఈ మారువేషం తాలూకు మేకప్ ఖర్చులు కూడా గిట్టనందుకు నీకు సారీ చెప్తున్నాను. నా ప్రాణాలకు తెగించి ఎలాగో పట్టుకుని భరతమాత ముద్దు బిడ్డగా నా ధర్మం నేను నిర్వహించాను.
సార్, నేను నిర్దోషిని. నిజంగా నేనే తప్పు చేయలేదు. ఆ హత్య చేసిన ఇతను, నన్ను నమ్మండి please.
Stop it.
Just a minute sir. Sir, ఇప్పుడు నేను ఏం చెప్పినా మీరు నమ్మరు. మీరు నన్ను తీసుకువెళ్ళే ముందు నాతో చిన్న రిక్వెస్ట్.
ఏమిటి? చావటానికి ముందు చివరి కోరికలాగా ఉంది. పాపం ఫోన్ తీయచ్చండి.
చంటి, ఒరే చంటి, నువ్వేనా చెప్పరా? పాపం వీరి జీవిత చరిత్ర ఒకసారి వేసి చూపించు.
పెద్దలనబడే వాళ్ళు వచ్చినప్పుడు లేచి నుంచోవటం సంస్కార లక్షణం, అది నిత్య సత్యం. అవునా కాదా?
Of course you are right. అది పెద్దల విషయంలో.
ఓకే, నీ ఫీలింగ్ నాకు అర్థమైంది. ఒక చిన్న నిత్య సత్యంతో కూడిన కథ చెప్తాను విను. మిస్టర్ విజయ్, గెటప్ మార్చేసుకుని నా వాటికే వచ్చి గ్రేస్ గా డ్యాన్స్ చేస్తే గుర్తుపట్టకపోవడానికి నేనే రొటీన్ విలన్ కాదు.
బిల్డప్ ఇవ్వక విషయానికి రా.
devanthakudu లెవెల్లో మాట్లాడుతున్నానని పొంగిపోకు. చేతికి మట్టి అంటకుండా ప్రత్యర్థిని మట్టు పెట్టడమే మేధావుల లక్షణం. అది నిత్య సత్యం. అవునా కాదా?
అవునో కాదో నాకు తెలియదు.
సరే, ఇప్పుడు తెలుసుకుంటాం. ఆ రామానుజంగాన్ని చంపింది నేనే.
పిచ్చ నా కొడక, టీవీని పేలిస్తే ఏమవుతుందిరా? నీ హరికథ మొత్తం ఆ క్యాసెట్లో ఉందిరా.